హాయ్ అండి, welcome to our channel Nanna harivillu. ఈరోజు దొండకాయ పచ్చడి అండి. దొండకాయతో పచ్చడి అనమాట. ఇంకండి కావాల్సిన పదార్థాలు: టమాటా, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కట్ చేసుకున్న దొండకాయలు, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయ అనమాట. లాస్ట్ చేసి కట్ చేసుకోవాలన్నమాట. మిక్సీలు వేసేటప్పుడు పచ్చి ఉల్లిపాయే, కొంచెం పలుకులు, జీలకర్ర ఇవి కావాలి. ఎలా తయారు చేసుకునే విధం, ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. ఇంకోనండి, ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఇంకో కొంచెం ఆయిల్ వేసుకున్నానండి, మళ్ళీ తర్వాత వేసుకుందాము. ముందు పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకుందాము. ఇంకోనండి పలుకులు ముందు పలుకులు వేసుకుందాము. కొంచెమేనండి, గుప్పుడు అనమాట, కొంచెమే. నేను తీసుకున్న దొండకాయలకి అవి సరిపోతాయి. ఇంకేనండి ఇలాగా మధ్యలోకి మిరపకాయలని ఇరుసుకుందాము. కట్ చేసుకున్నా పర్వాలేదు, నేనైతే ఇలా చేసేసుకుంటున్నాను. అంటే ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం చిటపట్లాడుతాయండి, దానికోసమని. నేనైతే పచ్చిమిరపకాయలు కారం ఇదేనండి, ఎండుమిరపకాయ పోపుకు మాత్రమే నేను పచ్చిమిరపకాయతోనే తయారు చేస్తున్నాను. ఇంకండి కొంచెం ఘాటుగా ఉంటాయి ఇవన్నీ. నేనైతే 11 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఆయిల్లో వేసేసుకుందాము. ఇంకోనండి కొంచెం దూరంగా ఉండి చిటపట్లాడతాయి, కొంచెం చూసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకోనండి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా, చాలా తక్కువ, ఇంకో చిన్నది అంటే ఇది వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఇంకోనండి ఫ్రై అయిపోయాయి పలుకులు, పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై అయిపోయాయి. కొంచెం చింతపండుని కూడా ఫ్రై చేసుకుందాం ఇదే ఆయిల్లో తీసేసుకుందామండి. ఇంకా ఇంకానండి తీసేసుకుందాం, మిక్సీ జార్లో వేసుకుందామండి. దొండకాయలు ఇవన్నీ ఫ్రై అయ్యేసరికి చల్లారుద్ది, ముందు ఇందులోకి వేసుకుందాము. ఇంకేనండి కరివేపాకు కొంచెం అనమాట, కొంచెం ఎక్కువే, 4 కొమ్మలు అనమాట. ఇంకోనండి కొంచెం పుదీనా, కొంచెమేనండి. ఇది ముందు వేసుకుందాము. ఇప్పుడు ఇవి తీసాం కదా అండి, ఫస్ట్ అవి వేసుకుందాం అనమాట. ఇప్పుడు కళాయిలో కొంచెం జీలకర్ర, ఇగోనండి ఒక్క స్పూన్ అనమాట, ఒకట చిన్న స్పూన్తో అనమాట. ఇంకా నా చేతి వేస్తున్నాను. ఇగోనండి అంతే. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. ఇంకనండి దొండకాయ ముక్కలు కొంచెం ఇలానే కోసుకోవాలి, ఎందుకంటే ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి కొంచెం మగ్గి బాగా ఫ్రై అవుతుంది అనమాట. దానికోసమని నేను ఇలాగా ఒక కప్పు తీసుకున్నానండి దొండకాయ ముక్కలు అయితేను. ఇవి వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇంకనండి వేస్తున్నాను దొండకాయ ముక్కలు.
మీడియంలో పెట్టుకొని కొంచెం అలాగా దగ్గరగా ఫ్రై అవనివ్వాలండి. ఈ కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు వేసుకొని కొంచెం ఫ్రై అయితే బాగుంటుందండి. కొంచెం ఫ్రై అవ్వాలి దొండకాయ ముక్కలు అయితేను. కొంచెం ఫ్రై అవనిద్దాము. ఇంకేనండి, ఫ్రై అయింది దొండకాయ అయితేను. ఇప్పుడు ఈ కప్పుతో తీసుకున్నాము. ఇవన్నీ ఈ కప్పుతో టమాటాలు, 3 టమాటాలు తీసుకున్నాను నేనైతేను. మగ్గిపోతాయండి, మగ్గిపోతే మళ్ళీ మిక్సీ వేస్తాం కదా, అందుకోసమని నేను కొంచెం పెద్ద ముక్కల్లా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాము. ఇంకనండి ఉప్పు కల్లుప్పు అండి. మగ్గిపోయిద్దండి, పర్వాలేదు. కొంచెం బాగా మగ్గనివ్వాలండి, మగ్గుతాయి. టమాటా అంతా కొంచెం ఎలా అనేసరికి కొంచెం మగ్గినట్టు తెలుస్తుంది కదండి. అప్పుడు స్టవ్ ఆపేసుకొని మిక్సీ వేసుకోవాలన్నమాట. కొంచెం బాగా ఫ్రై అవ్వనివ్వాలి. దొండకాయ అయితే ఫ్రై అయిందండి. ఈ టమాటాతో పాటు దొండకాయ కూడా ఫ్రై అయిపోతుంది ఇంకాను మెత్తగా. మూత పెట్టుకొని కొంచెం సేపు ఉంచితే సరిపోద్దండి. ఇదేనండి ఉడికిపోయింది. ఇంకో ఇలా అంటే ఇంక ఉడికిపోయినట్టేనండి. కొంచెం స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకున్నామండి. దొండకాయలు కూడా ఫ్రై అయిపోయాయి. ఇగో దొండకాయ కూడా ఫ్రై అయిపోయింది. ఇవ్వండి, దొండకాయ కూడా ఫ్రై అయ్యింది. ఎల్లుల్లిపాయలండి వేపనవసరం లేదండి, పచ్చివే. గుప్పుడు వేసుకున్నాను నేనైతేను. కొంచెం ఎక్కువ వేసుకున్నానండి. కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం కాదు, పర్వాలేదు. ఇప్పుడు కొంచెం మిక్సీ వేసుకుందాం అండి దీన్ని. ముందు దీన్ని కచ్చాపచ్చాగా నలుపుకున్నాక అప్పుడు దొండకాయలు టమాటా వేసుకుందాము. ఇంకోనండి కచ్చాపచ్చాగా నలిగింది. ఇప్పుడు అవి వేసేసరికి కొంచెం మెత్తగా అవుతాయి అన్నమాట. దానికోసం ఇప్పుడు దీంట్లో కొంచెం మనం ఉప్పు వేసుకోలేదు కదా అండి. చింతపండు, పలుకులు, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ వేసిన వాటిలో కొంచెం నేను కల్లుప్పు అయితే వాడుతున్నాను కదండి, అందుకోసం నేనైతే కొంచెం ఉప్పు వేసాను. మీరు ఇంకోనండి దొండకాయ టమాటీ అనమాట వేసేసుకుందాం. మొత్తం చల్లారిపోయింది. ఇంకోనండి మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు మిక్సీ వేసి మీకు మళ్ళీ చూపిస్తాను. ఇంకోనండి నలిగింది. ఇప్పుడు ఇంకొన్ని ఒక కప్పు ఉల్లిపాయలు అనమాట. ఒక కప్పు, ఇంకన్నీ ఒక కప్పు అనమాట. ఒక్కటే ఉల్లిపాయ ఈ సైజులో కోసుకున్నాం అనుకోండి, కొంచెం మిక్సీ వేసేటప్పుడు ముక్క ముక్కలుగా తగులుతాయి అనమాట. అందుకోసమని నేను ఎలా వేసాను, నేనైతే పచ్చి ఉల్లిపాయలు వేస్తున్నానండి. ఒక్కసారి ఇలాగ కొంచెం ఒకసారి గ్రైండ్ చేసుకొని తెస్తాను మళ్ళీను. ఇంకోనండి ఉల్లిపాయ ముక్కలు ఇంకో కనిపిస్తున్నాయా? ఇంకోండి కొంచెం ఒకసారి ఇలా అంటే సరిపోద్ది. ఇంకోండి ఉల్లిపాయ ముక్కలు, ఇంకోండి ఉల్లిపాయ ముక్కలు నేను ఇలానే ఉండాలండి. తినేటప్పుడు చాలా బాగుంటుంది అనమాట. నేనైతే ఎక్కువ శాతం పోపు అయితే ప్రిపేర్ చేయనండి, పెట్టను. ఎందుకంటే ఆల్రెడీ అన్నీ ఫ్రై చేసినవే కాబట్టి పోపు పెట్టకపోవడమే మంచిదండి. కొంచెం ఆయిల్ తగ్గించినట్టయినా అవుద్ది. కాకపోతే మీకు ఇప్పుడు చూపించడం కోసమని నేనైతే పోపు అయితే పెడుతున్నాను. ఇప్పుడు పోపు పెట్టుకుందామండి.
అదే ప్యాన్ పెట్టుకున్నానండి మళ్ళీ నేను. ఇప్పుడు మీకు కొంచెం ఆయిల్ వేసి పోపు పెట్టుకోవడం చూపిస్తాను అండి. సరిపడా ఆయిల్ వేసుకుందాము, కొంచెమేనండి, స్పూన్తో 2 స్పూన్లు అనమాట. ఇంకోనండి స్పూన్తో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అండి పోపులు అనమాట. ఒక స్పూన్ అయితే సరిపోయిద్ది. మీకు పోపులు ఎక్కువ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, ఇంకొక స్పూను ఇంకండి సరిపోయిద్ది. ఇంకండి ఎండుమిరపకాయ ఒకటి, ఒక ఎండుమిరపకాయ. ఇంకోనండి కరివేపాకు ఒక. ఇంకానండి పోపు అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇది వేసుకుందాము. దొండకాయ ముద్ద అనమాట, పచ్చడి కొంచెం ఫ్రై అవనివ్వద్దంట, ఇంకా చాలండి, ఇంకా ఫ్రై అవనవసరం లేదు. ఇంకా స్టవ్ బంద్ చేసుకుందాము. ఉప్పు కారం సరిపోలేనట్టయితే మిక్సీ వేసుకునేటప్పుడే చూసుకోవాలండి. మిక్సీ వేసుకునేటప్పుడు చూసుకుంటే మిక్సీలో వేసుకుంటే కొంచెం బాగా కలుసుద్ది అనమాట. అంతేనండి. పోపు కొంచెం వేసానండి నేనైతే ఆయిల్. సూపర్గా ఉంటుందండి వేడి వేడి అన్నంలోకి అయితే. ఇప్పుడు మీకు చూపిస్తాను వేడి వేడి అన్నంలో వేసి. ఇంకనండి రైసు వేడి వేడి అన్నం కొంచెమేనండి, మీకు చూపిస్తాను ఇప్పుడు. వేడివేడి అన్నంలో కొంచెం పచ్చడి. ఇంకనండి దొండకాయ పచ్చడి అనమాట. ఇందులో కొంచెం నెయ్యి వేసుకుందాము. నెయ్యితో కలుపుకొని తింటే నువ్వుల నూనె అయినా పర్వాలేదండి, ఎక్కువ శాతం మాకు నువ్వుల నూనె అలవాటు అండి. ఇంకేనండి నెయ్యి పోసుకొని కలుపుకుంటే సూపర్గా ఉంటుంది. కొంచెం కాలుతుంది కదండి, రెండు వేడిగా ఉన్నాయి, అందుకోసమని నేనైతే కొంచెం చల్లారే వరకు దీంతో సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇవన్నీ ఇప్పుడు చేత్తో కలుపుదాము. చేత్తో కలుపుకుంటేనే దాని టేస్ట్ అండి, స్పూన్తో కన్నాను. పిల్లలకి మన చేత్తో ఏం చేసి పెట్టినా ఇష్టంగా తింటారు కదా అండి. స్పూన్లతో కాకన్నా చేత్తోనే బాగుంటుందండి.
కొంచెం కాలుతుంది కదా. నువ్వుల నూనె అయితే ఇంకా చాలా బాగుంటుందండి. నెయ్యి బాగానే ఉంటుంది, అందరూ ఇష్టపడరు కదా అండి నెయ్యి, దానికోసమని నేను నువ్వుల నూనె అనేసి అంటున్నాను. మేమైతే ఎక్కువ నువ్వుల నూనె ప్రిపేర్ చేస్తామండి, ఎక్కువ తింటామన్నమాట నువ్వుల నూనెతోనే. ఇంకండి బాగా కలిసింది చూడండి, చూస్తుంటేనే స్మెల్కి నోరు ఊరిపోతుంది. దొండకాయ చాలా చాలా సింపుల్ అండి, ఇంట్లో ఉన్నవాటితోనే దొండకాయ పచ్చడి అనమాట. ఇవేమీ పెద్ద ఇదేమి కాదండి, ఇంట్లో ఉన్నవాటితోనే. సూపర్ టేస్ట్గా ఉందండి, అన్నీ సరిపోయాయి. ఉప్పు, కారం, పులుపు నేను పచ్చిమిరపకాయలు మాత్రమే వాడానండి, పోపుకు మాత్రమే. ఎండుమిరపకాయ ఒకటి వాడాను అనమాట. పచ్చిమిరపకాయలు వాడడం చాలా చాలా మంచిదండి, పచ్చిమిరపకాయల కారంతో సూపర్గా ఉందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి, వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Nanna harivillu. జై శ్రీమన్నారాయణ.